ప్రముఖ దేశాలన్నీ ముంగటికి ఎట్లా పోతున్నాయి? ఆడ చదువు బాగుంది కాబట్టి సింగపూర్ కావచ్చు, తర్వాత సౌత్ కొరియా కావచ్చు, జపానీస్ కావచ్చు, తర్వాత జర్మనీ కావచ్చు, చైనా కావచ్చు, ఇవన్నీ ఎట్లా ముందుకు పోతున్నాయి అంటే ఆడ కేవలం విద్య ఉంది కాబట్టి అభివృద్ధి దిశగా అవన్నీ అడుగులేస్తున్నాయి.
ప్రపంచ దేశాలతోనే విద్యలో మనం పోటీ పడాలి. ఈరోజు సింగపూర్ లాంటి, సౌత్ కొరియా లాంటి, జపాన్ లాంటి దేశాలు అభివృద్ధి చెందడానికి కారణమేంది? ఇవాళ జర్మన్ అభివృద్ధి చెందడానికి కారణమేంది? ఈరోజు చైనా అభివృద్ధి చెందడానికి కారణమేంది? అక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఒక పట్టుదల నేర్పడం వల్ల ఆయా దేశాలు ప్రపంచంలో వేగంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్నాయి. మరి వాటన్నిటిని కూడా మనం వినడమే కాదు, చూడాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్లు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇందులోకెళ్ళి ప్రతి సంవత్సరం ఒక రెండు వందల మంది టీచర్లను ఇనీషియల్గా ఇతర దేశాలకు పంపించి అక్కడున్న పరిస్థితులను మీరు స్టడీ చేసి ఒక అవగాహనతోనే వెనక్కి రావాల్సిన అవసరం ఉంది. టీచర్లు అందరికీ కూడా ఈరోజు మర్రి చెన్నారెడ్డి ఎం దీంట్లో మనం ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకుంటున్నాం టీచర్స్కి. ఎందుకు అని అంటే నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక మన దేశం నుంచి లక్ష ఇరవై వేల మంది టీచర్లుంటే అందులో సంవత్సరానికి రెండు వందల మంది చొప్పున విదేశాలకు పోయి ఆడ ఎట్టెట్లా నడుస్తుంది ఏం కథ అని చెప్పేసి అరుచుకొత్తానికి పంపిస్తున్నారట. ఇంకా ఏడాది ఏడాది టీచర్లు కూడా మంచిగా చదువు ఎట్లుంది ఏందనే చెప్పేసి టీచర్లకు కూడా స్పెషల్ క్లాసులు ఇప్పిస్తుర్రట ప్రభుత్వం వాళ్ళు. ఇక గందుకనే చెప్పేసి రెవెన్యూ శాఖ అయినా, తర్వాత ఫైనాన్స్ శాఖ అయినా, ఇరిగేషన్ శాఖ అయినా ఏ ముఖ్యమంత్రి అయినా పక్కన పెట్టుకుంటాడు. కానీ రెవెన్యూ శాఖ నేను పొంగులేటికి ఇచ్చిన, ఫైనాన్స్ని భట్టి విక్రమార్కకి ఇచ్చిన, ఇరిగేషన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన, కానీ నా దగ్గర మాత్రం చదువుల శాఖని పెట్టుకున్నా. ఎందుకంటే ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడాలంటే రాష్ట్రంలో చదువుతోనే సాధ్యం. గందుకోసం అని చెప్పేసి ఈ శాఖ నేను దగ్గర పెట్టుకొని చదువు వచ్చేటట్టు మంచిగా చదువుకునేటట్టు రాష్ట్రంలో అందరికీ వసతులు కల్పించడానికే నేను ఈ శాఖను దగ్గర పెట్టుకున్నా. ఎంత కాంట్రవర్సీ అయినా సరే ఈ శాఖ నేనే దగ్గర పెట్టుకుంటా అని చెప్పేసి బల్ల గుద్ది చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రెవెన్యూ శాఖను, ఫైనాన్స్ శాఖను, ఇరిగేషన్ శాఖను ముఖ్యమంత్రులు ఎప్పుడూ ఈ శాఖల్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. కానీ ప్రజాప్రభుత్వంలో రెవెన్యూ శాఖను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఆర్థిక శాఖను మిత్రులు భట్టి విక్రమార్క గారికి, సాగునీటి పారుదల శాఖను పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి మీ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా విద్యాశాఖను నా దగ్గర పెట్టుకున్నా. ఎందుకు అని అంటే విద్యాశాఖ నాకు దగ్గరగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాధాన్యత, అత్యంత ప్రాధాన్యత కూడుకున్న శాఖ అని చెప్పి ఈ శాఖలో నిర్ణయాలు తీసుకోవాలి అని అంటే ప్రతిసారి నేను ఎవరినో మంత్రిని పిలిచి అధికారులను పిలిచి సమీక్ష చేసి ఆదేశాలు ఇస్తే ట్రాన్స్మిషన్ లాస్ ఉంటుందని చెప్పి ఈ శాఖను నా దగ్గరనే పెట్టుకున్న నేనే స్వయంగా పర్యవేక్షిస్తున్నా.
పక్క చదువు అందరికి రావాలి, చదువు సమానం అని చెప్పేసి, తర్వాత కేజీ టు పీజీ ఉచిత విద్య అని చెప్పేసి మాట్లాడుతున్నా కూడా పుట్ట కొడుకులు లెక్క గల్లీకోటి ప్రైవేటు విద్యా సంస్థ పుడుతూనే ఉన్నది. ఫీజులు కట్టలేక చాలా మంది విద్యకు దూరం అయితేనే ఉన్నారు. చాలా మంది చదువుకోకుండా నిరక్షరాస్యత పెరిగిపోతూనే ఉన్నది. చదువుకున్న ఉద్యోగాలు వస్తలేవు. ఇక ముఖ్యమంత్రి గారు గిదిని మీద కూడా దృష్టి పెడితే బాగుంటది అని వచ్చిర్రు గీ ముచ్చటరికైనా పబ్లిక్.